హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, తెలుగు రాష్ట్రాల్లో మరో భారీ తుఫాన్, ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. రాగల ఇరవై నాలుగు గంటల్లో తుఫాన్ ఉత్తర వాయవ్య దిశలో కదులుతూ ఆదివారం ఉదయం నైరుతి బంగాళాఖాతంలో ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి సమీపంలోని దక్షిణ ఆంధ్ర కోస్తా తీర ప్రాంతానికి చేరుకునే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. శనివారం రాష్ట్రంలోని కొన్ని దక్షిణ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అక్కడక్కడా కురుస్తాయింది. ఆదివారం రాష్ట్రంలోని మహబూబ్ నగర్, నాగర్కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాలో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు. అత్యధికంగా భద్రాచలంలో పదహారు డిగ్రీల, అత్యల్పంగా ఆదిలాబాద్లో పదకొండు పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మరోవైపు ఏపీ విషయానికి వస్తే నైరుతి బంగాళాఖాతం ఆనుకుని ఉన్న శ్రీలంక తీరంలో ద్విత్వా తుఫాను ప్రస్తుతానికి ఇది కార్తైకాల్ రెండు వందల ఇరవై రెండు కిలోమీటర్ల, పుదుచ్చేరి మూడు వందల ముప్పై కిలోమీటర్ల, చెన్నైకి నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందన్నారు. గడిచిన ఆరు గంటల్లో ఏడు కిలోమీటర్ల వేగంలో కదిలిన తుఫాన్ ఆదివారం తెల్లవారుజామునకు తీవ్ర వాయుగుండంగా తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తాంధ్ర తీరాలకు చేరుకుంటుంది. దీని ప్రభావంతో ఇవాళ చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు, ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు. బాపట్ల, పల్నాడు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీసత్యసాయి జిల్లా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయన్నారు. మంగళవారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలన్నారు. విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ తెలిపారు. ఏపీలో అయితే కనుక మరొక తుఫాన్ అయితే వస్తుందని చెప్పి అయితే వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుందని, సో ప్రజల్ని అలాగే రైతుల్ని, మత్స్యకారుల్ని కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే వాతావరణ శాఖ సూచిస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.